గట్టిగా thirty first దావత్ thirty first దావత్ అన్నారు కదరా, మొత్తం అరేంజ్మెంట్ చేసిన, ఎంజాయ్ అయ్యుర్రా.
ఆ?
తాత ఎట్లున్నానే?
సూపర్ ఉన్నావు. నారీ నారీ నడుమ నారీలు సినిమాలో బాలకృష్ణ నటు సేమ్ టు సేమ్.
ఆ.
అయితే నేను బాలకృష్ణ లెక్కున్నా అంటావు.
అవును.
ఈ సంతోషంగా ఈ పెగ్గు నేనే తాగుతా.
ఆగు. ఎదురు
మొత్తం తాగుతాడు, మనకి ఏం ఉంచుతలేడు కదా.
ఎదురు మనం ఇవాళ తాగుతామా?
ఆ, అరే సత్తిగా
తాగుడు ఎక్కడిది?
ఆ? అగో నిన్నారు.
ఎట్లున్నారా?
అంకుశ సినిమాలా రాజశేఖర్ తిరంగా ఉన్నావు.
ఏ ఏ రాజశేఖర్ నారా?
ఉమ్, ఆ మీసాలు గీసాలు కదర్ రాకుండా మీసాలు గీసాలు తిప్పుతున్నావు.
ఏ ఈ శుభ సందర్భంగా ఈ పెగ్గు నేనే తాగుతా.
ఏందిరా వీడు మొత్తం తాగుతాడు.
ఈ అన్ని పెగ్గులు తాగితే మనది ఎట్లా? మాకేముంటది?
ఏ మనం ఎండుడేరో ఇవాళ.
ఎండుడ ఇయ్యాల
అబ్బా బాబాయ్ బాబాయ్ నేను ఎట్లున్నానే?
ఏంట్రో ఆ?
నువ్వే.
మస్తున్నావురా.
ఆ,
యముడికి మొగుడు సినిమాలో చిరంజీవి లాగా మస్తు యాక్షన్ చేస్తాను.
చిరంజీవి మెగాస్టారు
ఆ? అవు.
మెగాస్టారు.
బాబాయ్, ఈ సందర్భంగా నీ పెగ్గు కూడా నేనే తాగుతాను బాబాయ్.
ఆ? అయ్యో
ఊరే ఇదేంద్రా మొత్తం తాగుతాడు,
ఏదిరో
మన
మనకేంద్రా?
ఏదిరా?
మనకేది పెగ్గు లేదు, కూర లేదు, ఏది లేదు, ఎట్లా
మన
బాబాయ్ తాత సత్తిగా
మొత్తం ఆడ
అరే థర్టీ ఫస్ట్
బాబాయ్
థర్టీ ఫస్ట్ మందేది
ఏదిరా, మన మందు ఏదిరా?
మనకేంద్రా?
కూరేది
అయ్యో అయ్యో మందు ఏదిరా?
మీకు
మందు
థర్టీ
మందు మొత్తం కాల్
మందు
ఫస్ట్ దావత్
చేసిండు.
అయ్యో మందు నా మందు
కావాలా?
లే
ఓరయ్యా, ఇంత పని అయితే
ఏదిరా? మందు తాగిండు పడ్డాడు రా.
మందు పడ్డాడు.
వీడిని ఎవడు మోసుకపోవాలిరా ఇప్పుడు? ఉం? అరే ఎట్లరా ఎట్లరా?
పడు
అయ్యో ఉం?
ఎవడు పోయాలరా బాబు?
వీడిని ఎవరు మోసుకుపోవాలి? ఉం? అరే సత్తి నువ్వే మోయాలి ఇవాళ.
పడు పడు అన్నాడు.
నేనైతే ముసలోన్ని. ఉం?
ఆ, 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 ఆ,
ఆ, మాసాలు పాటు
మాసాలు
ఆ, ఆ, ఆ.
థర్టీ ఫస్ట్ అని పిలిచినావు, ఆ గుద మొత్తం తాగినావు.
తాయన మొత్తం.
ఆ?
ఆ మెల్లగా కాలు కింద పెట్టు, ముళ్ళుంటాయి నీ ఎంకమ్మ.
ఏ, లే, ముళ్ళు లేని కానీ పెట్టినావు.
ఇటు పట్టు.
నాకు.
ఏమో.
నాకు కూర్చొనే కూర్చుంది.